ఒక విద్యార్థి మంచి విజయాన్ని సాధించడం కోసం, మంచి మార్కులు సాధించడం కోసం ఏ విధంగా అయితే అపేక్షిస్తాడో, యుద్ధభూమిలో ఒక సైనికుడు ధైర్య సాహసాలు ప్రదర్శించి తన దేశానికి విజయాన్ని తీసుకురావాలని ఎలాగ అపేక్షిస్తాడో, ఒక విశ్వాసి తన దేవునికి మెప్పు, మహిమ, ఘనత, ప్రభావములు, స్తోత్రములు తీసుకురావాలని ఏ విధంగా అపేక్షిస్తాడో చూడండి. ఈ మధ్యలో మనకేం కనిపిస్తుంది? అపేక్ష. అపేక్ష ఈ పదాన్ని మీరు ఎన్నిసార్లు బైబిల్లో చదివి ఉంటారు? అసలు what is the meaning of అపేక్ష? అపేక్షించటం అంటే ఏంటి? అపేక్ష అనేది క్రైస్తవులైన మనకు తరచుగా బైబిల్లో కనిపిస్తున్న పదం. అయితే చాలామంది ఈ పదాన్ని విస్మరిస్తూ ఉంటారు. అయితే ఇదొక అద్భుతమైన పదం. అపోస్తుడైన పౌలు గారు ఈ పదాన్ని పదే పదే ఉపయోగించారు. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో ఈ మాటలు ఉంటాయి. పౌలు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, దేహమందు ఉన్నను దేహము విడిచినను ఆయనకిష్టమైన వారి వలె ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాము అని అంటాడు. అపేక్ష అని అంటే ఓ బలమైన కోరిక కలిగి ఉండటం లేదా ఆశాభావం వ్యక్తం చేయటం. ఇంగ్లీష్లో అయితే ఆస్పిరేషన్ అని అంటారు. ఇంకొక అర్థం స్ట్రాంగ్ డిజైర్. డిజైర్ అంటే ఆశ కలిగి ఉండటం, ఆశాభావం లేదా కోరిక కలిగి ఉండటం. స్ట్రాంగ్ డిజైర్ అంటే బలమైన కోరిక కలిగి ఉండటం. అపోస్తుడైన పౌలు గారికి ఉన్న ఆ బలమైన కోరిక ఏంటంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 19వ అధ్యాయము 20వ అధ్యాయం మధ్యలో ఉంటుంది. నా బ్రతుకు మూలముగానైనాను సరే, చావు మూలముగానైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగుల అపేక్షించుచున్నాను. అంటే పౌలు గారికి ఉన్న ఆ స్ట్రాంగ్ డిజైర్, ఆస్పిరేషన్ ఏంటంటే, ఏ విధంగా అయినా సరే ఆయన బ్రతుకు వలన కానీ, ఆయన మరణం వలన కానీ, లేదా తన శరీరమందైనా కానీ దేవుడు ఘనపరచబడాలి. ఇది ఆయనకున్న ఓ బలమైన కోరిక. దానికోసం ఎన్ని త్యాగాలు చేయడానికైనా ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో మనుషులు ఎలా ఉన్నారంటే, మనుషులు దేవుని మెప్పు కంటే కూడా మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షిస్తారు అని యోహాను సువార్త 12వ అధ్యాయం 43వ వచనంలో పరిసయ్యుల గురించి ఉద్దేశించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తాడు. ఈ లోకంలో ఉన్న మనుషులు ఎక్కువగా వారి మెప్పు కోసం అపేక్షిస్తారు, వారి ఆశలు కోరికలు తీర్చుకోవడం కోసం అపేక్షిస్తారు. కానీ అపోస్తుడైన పౌలు గారు అనేది ఏంటంటే, నా అపేక్ష ఏంటయ్యా అంటే, నేను శరీరమందు ఉన్నా శరీరం విడిచిపోయినా, అంటే శరీరమందున్నప్పుడు దేవుని నామం మహిమపరచబడాలి. ఈ శరీరాన్ని విడిచిపోయి చనిపోయినా సరే ఆయన నామము మహిమపరచబడాలి. అంటే అర్థం ఏంటి? నా ప్రసంగాల ద్వారా, నా పత్రికల ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. నేను జీవించిన జీవితం ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. నేను బ్రతికి ఉన్న రోజుల కంటే చనిపోయిన రోజుల్లోనే, నేను చనిపోయినప్పుడు మరి ఎక్కువ మహిమ దేవునికి రావాలని అపేక్షించుచున్నాను అని అంటున్నాడు. తన చావును సైతం ఆయన లెక్క చేయలా. ఆయన శరీరం అందున్నా శరీరాన్ని విడిచిపోయినా ఒకటే అపేక్షిస్తున్నాడు, దేవుని నామానికి మహిమ రావాలి. What a strong desire, what a aspiration. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా ఈ లోకంలో ఎలా బ్రతకాలి? ఓ లోతైన అపేక్ష కలిగి మనం బ్రతకాలి. మన బ్రతుకులో లేదా మన చావులో కూడా దేవుడు మహిమపరచబడాలి అని మనం మిగులా అపేక్షించాలి. మన ద్వారా ఆయనకు మహిమ రావాలన్న ఒక స్ట్రాంగ్ డిజైర్ మనకు ఉండాలి. అపేక్ష అనే పదాన్ని గ్రీకు భాషలో చూస్తే ఫిలోటీమియా అని అంటారు. అంటే సరైన అర్థం ఘనతను ప్రేమించటం. ఏ ఘనత? మనుషులైతే తమకు వచ్చే ఘనతను ప్రేమిస్తారు. అయితే దేవుణ్ణి నమ్మిన ప్రజలైతే మనుషులకు వచ్చే మెప్పును బట్టి కాక దేవునికి మెప్పు తీసుకురావడం కోసం ఆ ఘనతను ప్రేమిస్తారు. మనుషులు ఈ లోకంలో కొన్ని బలమైన కోరికలు కలిగి ఉంటారు, రకరకాల ఉద్దేశాలు కలిగి ఉంటారు. బహుశా అవి వారి యొక్క స్వార్థపూరితానికి కావచ్చు. ఓ మంచి అపేక్ష మనల్ని మిగులా ప్రయాసపడేలాగా చేస్తుంది, మిగుల ఆత్మల రక్షణను సంపాదించేలాగా చేస్తుంది. అపోస్తులైన పౌలు గారు అనే మాట ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 12వ వచనంలో, ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనను మీకిచ్చుటకు మిమ్మును చూడవలెనని మిగుల అపేక్షించుచున్నాను. I have a strong desire, I have a aspiration. మీకు ఒక గొప్ప ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనా ఇవ్వాలని, మీ మధ్యకు రావాలని, మిమ్మల్ని చూడాలని, మీకు ఇచ్చుటకు నేను ఒక స్ట్రాంగ్ డిజైర్ కలిగి ఉన్నాను. చూడండి, అపోస్తుడైన పౌలు గారికి ఉన్న అపేక్షలన్నీ కూడా, ఆస్పిరేషన్ అంతా కూడా కృపా సంబంధమైన ఆస్పిరేషన్స్. ఆయన ఎందుకు సంఘానికి రావాలని ఆశపడుతున్నాడు, ఎందుకు సంఘాలకు పత్రికలు రాశాడు అంటే దేవుని పట్ల తనకున్న ఓ అద్భుతమైన అపేక్షను తెలియజేస్తూ ఆ మహిమ ద్వారా మీ అందరికీ ఆత్మ సంబంధమైన కృపావరాలు ఇవ్వాలని ఆశపడుతున్నాడు.
అందుకే ఆయన పత్రికలు రాస్తున్నప్పుడు అపేక్ష అనే పదాన్ని ఎక్కువసార్లు ఉపయోగించాడు. ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనా మీకు ఇవ్వాలని మిమ్మల్ని చూడవలనని నేను అపేక్షించుచున్నాను అని అన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని సేవలో కానీ, దేవుని పరిచర్యలో కానీ, దేవుని బిడ్డలకు కానీ మనం ఇచ్చే విషయంలో అపేక్ష కలిగి ఉండాలి. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 31వ వచనంలో అపోస్తుడైన పౌలు గారు చెప్పే మాట ఏంటంటే, కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి. ఈ లోకంలో ఉన్న వాటిని సంపాదించే విషయంలో అపేక్ష కంటే కూడా దేవుడిచ్చు కృపావరాలు పొందుకునే విషయంలో అపేక్ష కలిగి ఉండాలి. ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుటకు మనం ప్రయాసపడే వారముగా ఉండాలి. 1 కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరము అపేక్షించుడి. నేటి సంఘం ఎలా ఉంది? ప్రవచించే సంఘంగా ఉందా? సంఘాలలో ఒక్కరైనా ప్రవచిస్తున్నారా? ఆ రోజుల్లో అయితే సంఘంలో ప్రవచించే వాళ్ళు, సంఘంలో జరగబోయే మేలులు చెప్పేవాళ్ళు, సంఘంలో సమస్యలను ఎత్తి చెప్పేవాళ్ళు, ఆత్మ సంబంధమైన వరాలతో వారు ఆశీర్వదించబడుతూ ఉండేవాళ్ళు. మరి నేటి సంఘం ఎలా ఉంది? నేటి విశ్వాసులు ఎలా ఉన్నారు? భాషలు మాట్లాడేవారు కరువైపోయారు, ప్రవచన వరం కలిగిన వారు కరువైపోయారు. ఎందుకు? ఎందుకంటే వారి అపేక్ష శరీర సంబంధమైన అపేక్షలుగా ఉండిపోయాయి. ఉద్యోగాలు, వ్యాపారాలు, స్థిరత్వం, ఈ భూలోకంలో స్థిరనివాసాలు ఏర్పరచుకోవటం, వీటి యందు వారికి అపేక్ష పెరిగింది. అందుకే ఆత్మ సంబంధమైన విషయాలలో, కృపావరాలు పొందుకునే విషయాల్లో, ప్రవచించే విషయాల్లో, దేవునికి మహిమను తీసుకొచ్చే విషయాల్లో అపేక్షను కోల్పోయారు. నేటి సంఘానికి ఉన్న బలమైన కోరిక ఏంటి? వారికి వారే ఎదగటం, స్వార్థపూరితం. కానీ ఆది సంఘం అలా లేదు. ఆది సంఘము సమస్తాన్ని వదిలిపెట్టి ప్రభు పాదాల దగ్గర పెట్టి వారు అపేక్షతో ఆయన ఇచ్చు పరలోక స్వాస్థ్యము కొరకు వెదకారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, 1 కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 39వ వచనం రాయబడిన మాట, కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాట్లాడుట ఆటంకపరచకుడి.
చూడండి, పౌలు గారు చెప్పే ఈ అపేక్షలన్నీ కూడా ఆత్మ సంబంధమైనవి, ప్రభువుకు మహిమను తీసుకొచ్చేవి. దేహమందున్న దేహం విడిచిన ఆయనకిష్టమైన వ్యక్తులుగా ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాను అని అన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవునికి ఇష్టమైన ప్రజలుగా ఉండుటకు అపేక్షించాలి. ఆయన దయారసమును పొందుకున్నటకు అపేక్షించాలి. కృపావరాలు పొందుకున్నటకు అపేక్షించాలి. ఆత్మ సంబంధంగా జీవించుటకు అపేక్షించాలి. విశేషముగా ప్రవచించుటకు అపేక్షించాలి. మంచి చేయుటకు అపేక్షించాలి. శరీరముందున్న శరీరాన్ని విడిచిపెట్టినా ప్రభు కొరకు బ్రతకాలని అపేక్షించాలి. మనం ఎప్పుడైతే మంచి విషయాలలో మనం మిగుల అపేక్ష కలిగి ఉంటామో అప్పుడు ఆయన ప్రత్యక్షతను పొందుకుంటాము. ఈ లోకంలో ఎవడు అపేక్ష కలిగి ఉన్నాడు అంటే మనిషి తను మెప్పు పొందటం కోసం మిగుల అపేక్ష కలిగి ఉన్నాడు. ధనవంతులగుటకు అపేక్ష కలిగి ఉన్నారు. పదవులు పొందుకోవడానికి అపేక్ష కలిగి ఉన్నారు. కానీ ఒక్కరికి కూడా ప్రార్థన చేయాలన్న అపేక్ష లేదు, bible చదవాలన్న అపేక్ష లేదు. 1 తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం. ఈ లోకంలో ఉన్న మనుషులు లేదా సంఘం కూడా, నేటి సంఘం కూడా ఎలా ఉంది అంటే ధనవంతులగుటకు అపేక్షించుచున్నారు. అయితే దాని ఫలితార్థం ఏంట్రా అంటే వారు శోధనలో పడతారు, ఊరిలో పడతారు, హానికరమైన మార్గాల్లో పడతారు, దురాశలో పడతారు. అలా చేయటం వల్ల మనుషులకు నష్టం కలిగిద్ది, నాశనం కలిగిద్ది. చివరికి వారు యొక్క విశ్వాసాన్ని కూడా వదిలిపెట్టిపోతారు. అందుకే మీరు ఎవరు కూడా ధనవంతులగుటకు అపేక్షించొద్దు. మీ అపేక్ష దేని యందు ఉండాలి అంటే ఆత్మవరాలు, ఆత్మవరాలు, ఆత్మ ఫలాలు, కృపావరాలు, దేవుడు మహిమ కొరకు మనం అపేక్షించాలి. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడన్న మాట నమ్మదగినది అని అంటాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు కూడా దొడ్డ పనిని అపేక్షించకూడదు, ధనాపేక్షను అపేక్షించకూడదు. అలాగే మన యొక్క స్వయం మహిమను అపేక్షించకూడదు. అది మేలుకు బదులు మన జీవితంలో కీడును తీసుకొస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో, మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలెనని. ఏంటది? తుదమట్టుకు మీరు ఆసక్తిని కనపరచవలెనని అపేక్షించుచున్నాను. సంఘం గురించి ఆయనకున్న అపేక్ష ఏంటంటే, మీరు ఆసక్తితో తుదమట్టుకు నిరీక్షణ కలిగిన వారై, పరిపూర్ణమైన నిరీక్షణ కలవారై ఉండాలని నేను బలమైన కోరిక కలిగి ఉన్నాను. ఆయనకున్న బలమైన కోరికలేంటి? ప్రభువుకు మహిమను తీసుకురావాలన్న ఓ బలమైన ఆస్పిరేషన్. అదేవిధంగా మీరు ఆత్మఫలాలు, ఆత్మవరాలు పొందుకోవాలని, కృపావరాలు పొందుకోవాలని, సంఘం ఆత్మ సంబంధంగా బ్రతకాలని ఆయనకు ఒక బలమైన కోరిక. అట్లాగే ఆయన సంఘాన్ని చూడటానికి వచ్చినప్పుడు కృపావరాలలో ఏదైనా ఒకటి ఇవ్వాలన్న ఒక బలమైన కోరిక. సిమిలర్గా మీ నుండి ఆశిస్తుంది ఏంటంటే, మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆ యొక్క ఆసక్తి తుదమట్టుకు కనపరచవలనని ఆయన అపేక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు కూడా అపేక్ష కలిగి ఉండాలి. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో అపోస్తులైన పేతురు గారు అంటారు, క్రొత్తగా జన్మించిన శిష్యులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అని అంటాడు. అదే 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం అంటాడు, దేవుని యొక్క దినము కొరకు ఆయన రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించండి అని అంటాడు. నేటి క్రైస్తవుడు ఎప్పుడు కూడా ప్రభు దినం కొరకు ఎదురు చూస్తూ అపేక్షిస్తూ ఉండాలి. ప్రభు రాకడ కొరకు చూడాలి. ప్రభు ఎప్పుడు వస్తాడా ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. ప్రభు వస్తే ఆయనతో పాటు ఎత్తబడాలని అపేక్షిస్తూ ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు కూడా మంచి విషయాల్లో మనం అపేక్ష కలిగి ఉండాలి. అపేక్షిస్తూ ప్రభు రాకడలో ఎత్తబడాలి. నేను ఎత్తబడాలి, నా కుటుంబం ఎత్తబడాలి, నాతో ఉన్న సంఘము కూడా ఎత్తబడాలి అన్న అపేక్ష నీ గుండెల్లో ఉండాలి. ఈ లోకంలో మంచి జాబు పొందుకోవాలని అపేక్ష కలిగి ఉండడం తప్పేమి కాదు, కానీ అంతకంటే ఎక్కువగా ప్రభు రాకడలో ఎత్తబడాలన్న అపేక్ష ఉండాలి. ఆయన కొరకు నిత్యము కనిపెట్టుకొనుచు ఎదురు చూసే అపేక్ష కలిగి ఉండాలి. నీవు, నీతో పాటు నీ కుటుంబం, నీ సంఘము కూడా ఏ విధంగా ఆయన ఎత్తబడాలన్న అపేక్ష నీ గుండెల్లో ఉండాలి. నువ్వు పండుకున్నా, మేలుకున్నా, తిరుగుతున్నా, ఉద్యోగం చేస్తున్నా సమయం, ప్రభు రాకడ సమయం, ప్రభు వచ్చే సమయం ఇలా నువ్వు కనిపెట్టుకుంటూ ఉండాలి. ఆయన వచ్చినప్పుడు ఆ బుద్ధి కలిగిన కన్యకలు ఏ విధంగా అయితే సమస్తాన్ని సిద్ధపరచుకొని ఆయన రాకడ కొరకు అపేక్షించి ఆయన రాగానే ఆ పెండ్లి విందులోకి ప్రవేశించారో, నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా ఆయన రాకడ కొరకు ఎదురు చూచి ఆయన రాగానే ఆయనతో పాటు పరలోకంలోకి ప్రవేశించాలి, పెండ్లి విందులోకి ప్రవేశించాలి, గొర్రెపిల్ల మహోత్సవంలోకి మనం కూడా పాలు పొందుకోవాలి. ఎప్పుడు అలా జరుగుతుందంటే మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ అపేక్ష గల వారమై ఉంటే, ప్రభువా రాయ్యా, మరణాత మరణాత అని మనం పిలిస్తే ఆయన వస్తాడు. ఆయన వచ్చినప్పుడు ఆయనతో కలిసి మనం కూడా ఆ పెండ్లి విందులో గొర్రెపిల్ల మహోత్సవంలోకి ప్రవేశిస్తాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, మంచి విషయాల్లో అపేక్ష కలిగి ఉండు. ఆత్మ సంబంధంగా బ్రతకాలని అపేక్ష కలిగి ఉండు. ఆత్మ సంబంధమైన కృపావరాలు పొందుకోవడానికి అపేక్ష కలిగి ఉండు. మంచి చేసే విషయంలో అపేక్ష కలిగి ఉండు. బలమైన వాక్యాన్ని వినుటకు అపేక్ష కలిగి ఉండు. ప్రార్థన యందు అపేక్ష కలిగి ఉండు. దైవికమైన విషయాల యందు అపేక్ష కలిగి ఉండు. లోక సంబంధమైన విషయాలన్నింటినీ వదిలిపెట్టి ప్రభువు రాకడ కొరకు ఎదురు చూస్తూ కనిపెట్టుకొని అపేక్ష కలిగి ఉండు. ఎస్, నా ప్రభు రాకడలో నీవు, నీ కుటుంబం, నీ యొక్క సంఘం కూడా ఎత్తబడినట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడు అయిన రాజా, ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. పరిశుద్ధుడా, మేము అపేక్షిస్తున్నాం ప్రభువా, కృపావరాలు పొందుకోవాలని అపేక్షిస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, మాకున్న బలమైన కోరిక, మేము శరీరమందున్నా శరీరాన్ని విడిచిపోయినా మా ద్వారా ప్రభువా నీకు మహిమ రావాలి. పరిశుద్ధుడా, అలాంటి జీవితాన్ని మేము జీవించుటకు మిగుల అపేక్షించుచున్నామయ్యా. దయచేసి ఈరోజు నన్ను, మమ్ములను, మా అందరినీ నీ కృపావరాలతో నింపండి, నీ ఆత్మఫలాలతో నింపండి. ప్రవచించుటకు కావాల్సిన ఆ శక్తిని మాకు అనుగ్రహించండి. పరిశుద్ధుడైన తండ్రి, ఈ వాక్యమును మేము అంగీకరించుటకు అపేక్షించుచున్నాము, తుదమట్టుకు ప్రార్థించుటకు అపేక్షించుచున్నాము. పరిశుద్ధుడా, నీ రాకడ కొరకు కనిపెట్టుకొనుచు మిగుల అపేక్షతో ఎదురు చూస్తున్నాము, ఆకాంక్షతో నాయనా అపేక్షిస్తున్నాము. దయచేసి ప్రభువా, నీ రాకడలో మేమందరం ఎత్తబడుటకు అపేక్షించుచుండగా మా అందరికి అటువంటి కృపాభాగ్యాన్ని దయచేయండి. మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు మిగుల అపేక్షతో నీ కొరకు ఎదురు చూచుటకు కృపను దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.